భార్గవ్ గారు, బేసిక్గా మనకి లేడీస్కి పీరియడ్స్ వస్తాయని తెలుసు, అప్పుడు గు- గుళ్ళకి రానివ్వరు. మొన్న రీసెంట్లీ కూడా ఏం జరిగిందంటే తిరుమల తిరుపతి దేవస్థానంలో ఒక అమ్మాయికి గర్భస్రావం అయిందని చెప్పేసి ఆ రోజు ఆలయం అంతా శుద్ధి చేసి వాళ్ళు ఏదో చేశారు. కామాఖ్య టెంపుల్లో అవుట్ అండ్ అవుట్ చెప్పాలి అంటే ఆ, అక్కడ ఆ, అది యోని రూపంలోనే పూజిస్తాం మనం. అమ్మవారికి పీరియడ్స్ వస్తాయి అంటారు. ఈ మంత్లీ వస్తాయా, ఇయర్లీ వస్తాయా, అసలు దాని స్టోరీ ఏంటి? తర్వాత ఏదో వస్త్రము ఆ, అది తెచ్చుకుంటే ఏదో మంచి జరుగుద్ది అంటారు, దాన్ని పట్టుకొని కొంతమంది పూజలు కూడా చేస్తారు. ఈ స్టోరీ చెప్పండి.
అంబుబాచి మేళ అంటారండి.
అంబు బాచి మేళా.
అంబుబాచి మేళ.
మేళా అంటే నథింగ్ బట్ ఎగ్జిబిషన్.
అదే కుంభమేళ లాగా ఇలా ఒక మేళ అన్నమాట.
ఓకే.
This is the second largest mela in India.
ఎన్ని సంవత్సరానికి ఎన్నిసార్లు జరుగుద్ది?
Ambubachi yearly three days వస్తుంది ఇది.
ఎప్పుడెప్పుడు?
సంవత్సరానికి మూడు రోజులు వస్తుంది. ఆషాఢ మాసంలోనే స్టార్టింగ్లోనే వస్తుంది అనమాట. ఇరవై ఒకటి నుంచి ఇరవై ఏడు ఇలాంటి డేట్స్లో, జూన్లో ఇలా డేట్స్లో వస్తుంది అది. ఈ త్రీ డేస్ అమ్మవారు ఋతుస్రావం ప్రక్రియ అనేది జరుగుతుంది. కామాఖ్య టెంపుల్ అంతా కూడాను క్లోజ్ చేసేస్తారు. త్రీ డేస్ కంప్లీట్గా క్లోజ్ చేస్తారు. క్లోజ్ చేసేసి అవుట్ సైడ్ అమ్మవారికి ఇక గానా బజానా, మేళాలు, తాళాలు ఇవన్నిటికో రెగ్యులర్ కొన్ని కల్ట్స్ అనేటివి ఉంటాయి. ఇండియాలో ఎక్కడెక్కడి నుంచో తాంత్రికులు, తర్వాత గురువులు, సిద్ధ గురువులు, సో ఇలాంటి వాళ్ళంతా వస్తూ ఉంటారు అనమాట. వచ్చి అమ్మవారిని అక్కడ చాంటింగ్ ఇలాంటివన్నీ చేసుకుంటూ పెద్ద హంగామా అనేది ఉంటుంది. ఇది అక్కడ జరిగేది. త్రీ డేస్ వస్తుంది అమ్మవారికి ఇయర్లీ, మంత్లీ మంత్లీ కాదు, సంవత్సరానికి మూడు రోజులు. దాన్ని అంబుబాచి మేళ అంటారు.
ఆ వస్త్రం ఏంటి?
ఆ వస్త్రం ఏంటంటే అంబుబాచి, ఇప్పుడు అమ్మవారు ఆ, ఋతుస్రావం అవుతుంది కదండి. ఋతుస్రావం అయిన తర్వాత త్రీ డేస్కి తలుపులు తెరుస్తారు కదా, అప్పుడు ఆల్రెడీ అక్కడంతా అమ్మవారిది బ్లడ్ వచ్చేసి ఉంటుంది.
ఓకే.
ఇక్కడ పంతులు ఇలాంటి క్లాత్ ఒకటి తీసుకెళ్ళేసేసి మొత్తం వాళ్ళ కళ్ళు గంతలు కట్టుకొని వెళ్తారు, చూడరు.
తుడుస్తారా?
యోనిపీట కదా, చూడరు పంతులు.
మరి ఎక్కడ రక్తం ఉంది ఎలా తెలుస్తుంది?
వాళ్ళకి డైలీ దిగి దిగి అలవాటు కదండి. ఇప్పుడు అది ఒక ట్వంటీ ఫీట్ ఉంటుంది ఇలా లోపలికి అమ్మవారి శక్తి పీఠ. ఇలా లోపలికి దిగాలన్నమాట. చిన్న దీపం పెట్టింటారు. ఆ దీప వెలుగులో దిగేసి ఆ పీట్లో ఇలాంటి వస్త్రాన్ని కప్పేసి అన్ని వాటర్ అంతా ఇట్లా బయటికి చేసేసి మళ్ళీ కొత్త వస్త్రం వేసి అలంకరణ చేసేసి జస్ట్ వచ్చేస్తారు. ఆ వస్త్రాన్నే అంగవస్త్ర లేదా రక్త వస్త్ర అంటారు.
ఆ రక్తం తుడిచిన వస్త్రం.
ఆ ఆ వస్త్రం కూడా ఈ రెడ్గా అమ్మవారి యొక్క ఆ రక్తస్రావంతో ఇదంతా మునిగిపోతుంది. ఆ వస్త్రాన్ని చాలా చాలా వస్త్రాలకు ఇలా అంతా ఇట్లా ఇది చేసేసి ఇస్తారనమాట. ఆ ఎనర్జీ ఆ వస్త్రాన్ని ఇస్తారు. కొంచెం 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 తెలిసిన భక్తులందరికీ ఇస్తారు. అది మ్యాక్సిమం అందరికీ దొరకదు, కొంతమందికి మాత్రమే. అప్పటికే చాలా మంది సెలబ్రిటీలు, పొలిటీషియన్స్ ఆ వస్త్రాన్ని ఆహ్, ముక్కలు ముక్కలు అయిపోయి ఉంటుంది ఇంగ వాళ్ళకి అది.
ఆ! వాళ్ళకున్న ఇన్‌ఫ్లూయెన్స్‌తో.
సో, మనకక్కడ పండితుల యొక్క ఈ ఫ్రెండ్‌షిప్ ఇదంతా ఉండదు కాబట్టి మనకు కొంచెం పెడతారనమాట. సో, ఇలా ఆ వస్త్రాన్ని మనం తెచ్చుకుంటాం. ఇప్పటికీ కొంతమంది ఆన్‌లైన్‌లో ఇదే వస్త్రం అని చెప్పి ఫేక్‌గా ఐదు వందల రూపాయలకి అమ్ముతున్నారు.
ఛీ! ఛీ! ఛీ!
ఆ!
ఛీ!
అది కూడా బిజినెస్ స్టార్ట్ అయింది.
సూపరు.
ఆ! అంబుబాచి మేళ <chuckles> అంబుబాచి మేళ రక్త వస్త్రం అని చెప్పి ఐదు వందలు అని చెప్పి అమ్ముతున్నారమ్మ.
కరుంగలి మాల మంచిదని చెప్పినందుకు ఏ పిచ్చి పిచ్చియన్ని అమ్మేస్తున్నారు. ఇదే, ఇదే, ఇదే. హో!
అంత వస్త్రం రాదండి. ఇండియా అంతా సప్లై చేసేంత వస్త్రం అంటే అది ఏమన్నా ఇంగ ఆ!
<laughs> ఎంత బ్లడ్ వస్తది అక్కడ?
అది మనకు తెల్వదండి.
ఓహ్!
మూడు రోజులు అమ్మవారు రక్తస్రావం అవుతారు. బ్లడ్ వస్తుందని తెలుసు. ఎంత అనేది మనం ఆహ్, అంతకు మించి అది గుప్త విద్య. గుప్తంగా ఉంటదది. ఎక్కువ మాట్లాడుకోకూడదు మనం.
ఓకే.
సో, అక్కడి వరకు మనకు తెలుసు. సో, ఆ క్లాత్‌ని అంతా డిస్ట్రిబ్యూట్ చేస్తారు. అప్పటికే అది బాలీవుడ్‌కి పోయి, టాలీవుడ్‌కి పోతది. ఎక్కడికెక్కడికో తిరిగిపోతది. ఆ క్లాత్ చిన్న, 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 చిన్న ముక్కలేస్తారు.
ఇప్పుడు మీ ఒంటి మీద ఉన్న కండువ అంత ఉంటదా?
ఆ! ఇంకా ఇంకా పెద్దవే వేస్తారు.
ఓవరాల్ క్లాత్. ఒక సి చీర?
ఆ! ఒక నాలుగైదు చీరల్లాగా అనుకోండి.
నాలుగైదు చీరలు ఏం సరిపోతాయండి? వచ్చిన భక్తులకి అ అక్కడే అయిపోతాయి.
అంటే అదంతా తీసేస్తారు గదండీ.
అహా! అర్థమైంది.
హ్మ్.
పంచడానికి నాలుగైదు చీరలంటే ఒక వంద మంది భక్తులు ఐదు వందల మందికి అయిపోద్ది.
ఏదో ఒక సమ్‌హౌ అదంతా తీసేసేంత అనుకోండి.
ఆ!
ఆ! సో, ఆ క్లాత్ అంతా పక్కనుంటుంది. సో, అది డిస్ట్రిబ్యూట్ చేస్తారు భక్తులకి.
ఓకే. ఇప్పుడు ఆ క్లాత్ వల్ల ఉపయోగాలేంటి?
చూడండి సార్ ఒకటే. అలా ఉపయోగం ఏంటి? ఇలా యాంగిల్‌లో ఆలోచిసే భక్తులకు ఉపయోగం రాదు.
అబ్బా! అలా కాదు.
ఆ!
అంటే అది దాని గురించి తెలుసుకోవాలని అర్థమే చేయట్లేదు.
<chuckles> అట్లంటారా?
అబ్బే! అదెందుకు అని కాదు.
ఆహా! లేదు లేదు. మీరు, మీరు మీ గురించి నేననడం లేదు.
అంటే మి మీరది చెబితే వీళ్ళు వింటారు గదా!
ఆ! కాదు సార్. ఈ భక్తులు మామూలోళ్ళు కాదండి.
అందుకడిగా. <chuckles>
వీళ్ళెట్లంటే ఎట్లా మాట్లాడతారంటే, నేను మొన్న మధ్య ఒక క్లయింటు ఏదో పూజకని చెప్పేసి, గురువుగారు నాకు ఈ సమస్య ఉందంటే, సరే అమ్మా ఈ పలానా పూజ చేయిద్దాం అంటే, సరే పూజ చేయిద్దాము. మరి హండ్రెడ్ పర్సెంట్ జరుగుతుందా అనింది. ఇదంతా ఎందుకంటే ఇదొక్క వినండి. హండ్రెడ్ పర్సెంట్ జరుగుతుందా అనింది. అంటే నేనన్నాను, అది అమ్మవారి మీద భక్తి విశ్వాసాలు ఉంచండమ్మా. ఆమె she decides.
ఏయ్! నీకు బలిచ్చా గదా! నా కోరిక తీరుస్తావా లేదా?
అంటే ఈయన వెం ఈమె వెంటనే అహా!
<laughs> ఇది బావుందా?
ఈమె వెంటనే, ఈమె వెంటనే మీకీ పాయింట్ అర్థం కావడం లేదు. బలి గిలి పక్కకు పెట్టండి. నేను డబ్బులు కడతా. నాకు పని అయితుందా అంట. ఈ ఇట్లాంటి వాళ్ళు ఉంటారండి. అందుకే నేను ఇవన్నీ చెప్తున్నాను.
<coughs> ఓకే.
సో, ఆ బట్ట ఆ అమ్మవారి యొక్క అంగవస్త్రం పెట్టుకోవడం వలన మీకు విశ్వాసము, పరిపూర్ణమైన భక్తి ఉంటే ఆ వస్త్రం మీ మీ యొక్క ఫేటే మార్చేస్తుంది.
ఇప్పుడు మనకేదో మంచి జరగాలని అమ్మవారికి బోనం సమర్పించుకుంటాం.
హ్మ్. అదే.
నీకు బోనం ఇచ్చాను గదా! నాకు మంచి చెయ్యి అని రూల్ ఏం లేదు కదా!
అదే. ఆ డీల్స్ పెట్టుకున్నామంటే జరగదండి.
ఓకే.
మనకొక మీమ్ ఉంది అవ్వదమ్మా అని పృథ్వీ గారిది.
<chuckles> ఆ!
ఆ! అది అవ్వదమ్మా అనే అవుతుంది. ఎప్పుడు భగవతితో డీల్ పెట్టుకోకూడదు.
హ్మ్.
నువ్వు చేసేది నువ్వు చెయ్యి.
నీ ప్రయత్న లోపం ఉండకోకుండా నువ్వు చెయ్యి. తర్వాత ఏంది అనేది నేను నీ యొక్క దాన్ని నీ ప్రీవియస్ అన్ని హిస్టరీ ఉంటది గదండీ! అది చూసి నేను డిసైడ్ చేస్తా. నాకు అవ్వాలనిపిస్తే రాష్ట్రపతి క్షమాభిక్ష పెట్టినట్లు ఇస్తా.
హ్మ్.
ఎవడన్నా రాని. హరిహర, బ్రహ్మ, రుద్రులొచ్చినా నేను ఇచ్చేస్తా. నాకు ఇవ్వాలని లేదనుకుంటే నేను ఇవ్వను. కానీ భక్తులు ఎట్లా తయారవుతారంటే, నేను పంచబలి చేయిస్తా, నేను అన్ని లక్షలు పెడతా, నాకు అవ్వాలి, అవ్వాలి. ఇట్లాంటప్పుడు అందుకని ఇవన్నీ నేను అనుభవించినాను కాబట్టి చెప్తున్నాను.
సో ఇప్పుడు ఆ వస్త్రము ఆ ఉండడం వల్ల మంచి ఏంటి? ఒకవేళ నాకు నాకు దొరికింది ఇదే ఆ వస్త్రం అనుకుందాం, అదేంటి నా దగ్గర పెట్టుకుంటే?
అదేనా? హ్మ్. దాని వలన మీకు చాలా అంటే మీరు ఏదైనా ఇంతకాలం ఏదైనా వెరీ నెగటివిటీ, బ్యాడ్ ఎఫెక్ట్స్ ఏమైనా అనుభవిస్తున్నా కూడా చాలా మటుకు మీకు వాటి నుంచి రక్షణ కలుగుతుంది.
ఇకపోతే ఆన్లైన్ లో దొరికే దాన్ని ఏమంటున్నారు, ఏదో అంబుబాచి వస్త్రం అని.
రక్తవస్త్రే అంటారండి.
ఆ.
రక్తవస్త్రము, అంబ ఆహ్, అంగవస్త్రము అంటారు.
సో ఆన్లైన్ లో అమెజాన్ లో ఎక్కడ పడితే అక్కడ పెట్టేసి.
అమెజాన్‌లో కాదు.
ఆ.
కొన్ని ప్రత్యేకమైన ఇన్‌స్టా సైట్‌లున్నాయి.
<laughs> ఓకే.
వాడు స్పాన్సర్ చేస్తాడు అడ్వర్టైజ్‌మెంట్. ఐదు వందలు నాకైతే ఆశ్చర్యం అనిపించింది.
ఆ.
మీకు అమ్మవారి యొక్క బ్లె అది ఫ్రీ ఇస్తారండి.
అది బేసిక్ ఐదు వందలు రాదా? అంటే ఎక్కువ కాస్ట్లీ ఉంటుందా? ఫ్రీగా ఇచ్చేస్తారా?
బ ని నిజమైన భక్తులకు ఉచితంగా దొరుకుతుందది.
ఎలా?
అక్కడ అంతే మీకు ఇవ్వాలనుకుంటే ఇప్పుడు నేను ఎక్కడో అనంతపూర్‌లో ఉండేవాడిని మీరు పిలిపించినారా?
అంటే అది కత్తెరతో నీట్ కట్ చేసి కట్ చేసి పీసెస్ ఉంటుందా?
ఇస్తారు సార్. ఇప్పుడు ఇట్లుంటది గదండీ.
ఆ.
చిన్న చిన్న పీసులు చేసి ఇస్తారు.
ఓహో.
ఇండియా అంతా సప్లై చేయాలి గదండీ. అందరికి ఇంతింత ఇస్తే ఏంది మిగులుతది వాళ్ళకి?
Okay okay okay.
అది ఎవరికి దొరకాలనుంటే నా నిజమైన భక్తులకి ఫ్రీగా దొరుకుద్ది. ఇప్పుడు మీరు నేనెక్కడో అనంతపూర్‌లో ఉంటే పిలిపించినారు. ఎందుకు? మనకున్న సఖ్యత. అలాగే అమ్మవారు నీ మీద కరుణ పెట్టిందంటే నీకిస్తుంది. నువ్వు ఐదు వందలు ఆన్‌లైన్‌లో, ఇన్‌స్టాగ్రామ్‌లో ప్లే పే చేసి కొట్టుకున్నా గూడా నీకేంది రాదు. అది ఉచితంగా వచ్చిందంటే నీ పంట పండినట్టే. నువ్వు డబ్బులు పెడుతున్నావంటే ఇంగ అయిపోయిందని అర్థం.
Thank you అండి.
యెస్.